Hi friends, welcome to my channel. నేను చేసే వీడియో ఏమిటంటే పెసరట్టు చేస్తున్నానండి. అల్లం చట్నీ దానికి కాంబినేషను. ముందుగా 2 గ్లాసులు పెసరపప్పు నానబెట్టుకోవాలండి సపరేట్గా ఒక గిన్నెలో. హాఫ్ కప్ ఏమో బియ్యం నానబెట్టుకోవాలండి. రెండు విడివిడిగా నానబెట్టుకొని నైట్ పడుకునే ముందు పొద్దున్న లేచిన తర్వాత కడుక్కొని దాన్ని మిక్సీ జార్లో పట్టుకోవాలండి. ఆ పప్పుకి బియ్యాన్ని సరిపడగా పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకొని మిక్సీ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడే నేను పిండిలో వేసుకుంటాను తర్వాత. ఇక పిండిలో సాల్ట్ వేసుకున్నానండి. బాగా కలుపుకొని అదిగోండి దోసపైకి ఉల్లిపాయలు, జీలకర్ర రెడీ చేసుకున్నానండి. పెనం పెట్టుకున్నాను. పెనం పైన వాటర్ చల్లానండి. వాటర్ చల్లిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం రుద్దాలండి మొత్తం. తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని సర్వ్ చేసుకోవాలండి. రౌండ్గా సర్వ్ చేసిన తర్వాత పైన జీలకర్ర, ఉల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చుట్టూరు ఆయిల్ వేసుకోవాలండి. పెసరట్టు వెంటనే వేగిపోద్దండి, మాడకుండా చూసుకోవాలి. ఇదిగోండి పెసరట్టు అయిపోయింది. తిరిగేసుకుంటున్నానండి ఇప్పుడు. కొంతమందికి తిరిగేస్తే ఇష్టమని, కొంతమంది తిరగేయకుండా తీసుకుంటారండి. అయితే మాకు ఉల్లిపాయ పచ్చిగా ఉంటుంది అంటారని తిరిగేసుకుంటానండి నేను. అయిపోయిందండి పెసరట్టు. ప్లేట్లో వేసుకొని దానికి కాంబినేషన్ అల్లం చట్నీ అండి. చట్నీ వేసుకుని ఇది వీడియో మీరు చేసి చూడండి, ఎలాగుందో కామెంట్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు చేసి కామెంట్ చేయండి సార్. Bye friends.